నేను సత్యం బాబాయినమ్మా. పీతలు సముద్ర పీతలు తెచ్చాము, ఏం ఆగుతలేదు. ఇగో చూసారా ఎక్కడ ఏలు పడుతున్నా, కటింగ్ అయిపోతుందమ్మా. కటింగ్ అయిపోతుంది. ఇది తాడెట్టు కట్టకపోతే ఆగు అమ్మా, గొన్నెలు తెచ్చుకుంటుంది. తాడెట్టు ఇదిగో అదిగో చూసా, తాళ్ళెట్టు కట్టారా, లేకపోతే ఏలు నరికేసేస్తాయి అమ్మా. పుల్లీడే పెడతా, ఆగు ఆగు చేసిన పుల్లీడే పెడతా చూడండి అమ్మా. అమ్మ టేస్ట్ చాలా బాగుంటాయి అమ్మా. ఆగ ఆగ ఆగు ఆగు, ఆగుతున్నా ఆగుతున్నా. రాను కూడా రావట్లేదు. అది ఆగు, ఎక్కడికి వెళ్తా ఉండ, ఆగు తాగు. దీన్ని ముందు ఎర్ర తీయాలమ్మా. అది ఇది ఎర్ర తీస్తే అప్పుడు ఆగుతుంది. అబ్బా ఇట్లా ఎర్ర తీయాలి. ఆగు ఆగు తాగు, ముందు ఎర్ర చేద్దాం. ఓకే వెళ్ళిపోతాయి. ఇటే ఆహా ఆహా చూసారా, కత్తితేరా తాడు కత్తి, తాడు కట్టినా కూడా కద్దామని వస్తుంది. ఇంకా నొక్కేసింది. అమ్మో పొద్దున్న పాలు బయట కత్తి కత్తులు ఉండాలి అక్కడ.
అమ్మా ఇవన్నీ ఎరగొడుతున్నాయి దేనికి దానికి. ఎక్కడ మాట్లాడలేదమ్మయ్యా. చూసా, తాడు కట్టిన ఆగుతుందా, తెరుచు కూర్చున్నాయి. ఏలు పడిందనుకో కటింగ్ చేయక ఆగు. చూసా, అబ్బా ఆగా ఆగని అమ్మ ఆగ. అమ్మా అమ్మో అమ్మో, పొట్టను వేసేసిన అనుకున్నా, పొట్ట ఘాటు మంచి పని అయింది. ఆగు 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 ఆగు. అంటే దీన్ని అట్ట కాదు. అది చూసా ఎట్ట పట్టుకున్నా చూసావమ్మా? చూడండి, అది అది ఇప్పుడు దీని హౌస్ కుంగిపోయింది ఇక. అది చూడండి అమ్మా, మీరు నిదానం పీతలు చేసినప్పుడు నిదానం అమ్మా. ఈ కొనాలో ఏలు వదలు కూడా వదలు, పొరపాటుని జాగ్రత్తగా చేసుకోవాలి. అక్కడ తాడు తాడు ఎత్తు కట్టినా కూడా జాగ్రత్త. పుల్లీడే పెడతా చూడండి అమ్మా. స్వతంత్ర బాబు చేశారు కదా, అందరూ తినచ్చు, పిల్లలు అందరూ తింటారని శుభ్రంగా కడిగి శుభ్రంగా అన్నీ బాగు చేశా. చూసారా, అన్నీ మొత్తం శుభ్రంగా కడిగి బాగు చేశా. బాగు చేసి ఇప్పుడు కూర వస్తుంది అమ్మాయి. బాగుంటాయి అమ్మాయి గొన్నాలు కూడా. కరా కరా కర ఉడకబెట్టి గొన్నాలు కూడా చక్కగా బాగుంటాయి. ఇవి కూడా వేసి ఇచ్చా, చాలా బాగుంటాయి. ఎట్ట వండుతాను చూడండి అమ్మ. పొయ్యి చేస్తున్నా అమ్మ. దాకా కాలిపోయింది, నూనె పోతున్నానమ్మా. పేపర్ నూనె ఎక్కువ ఉండాలి. మాది ఉల్లిపాయ మగ్గాలుగా అది ఆ మాదిరి చాలు. పీతలు కూరగా నూనె ఎక్కువ ఉండాలి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అన్నీ కోసుకున్నాను శుభ్రంగా. కాగినాక దీంట్లో వేసేస్తాను. అల్లం పెట్టుకొని నూరు పెట్టుకున్నాను. ఆ మాదిరి పీతలు కూడా ఆ మాదిరి ఉల్లిపాయ ఉండాలమ్మా. ఆ మాదిరి ఉల్లిపాయ ఉంటేనే చాలా బాగుంటుంది. ఉల్లిపాయ అన్నీ మొత్తం కోసి పెట్టారు కదా, అదే మాకు సన్నగా చక్క మగ్గిన తర్వాత అప్పుడు వేస్తా అమ్మా. ఇంతలో టీ పెట్టాలి. టీ పెట్టాలి, టీ తయారు.
చక్కగా మగ్గుతుంది. మగ్గినప్పుడు ఇంట్లో ఈ టీ కూడా పెట్టేశాను. టీ కూడా అల్లం పేస్ట్ నలగొట్టి అల్లం నలగొట్టుకుని వచ్చా. అల్లం టీలో కంపల్సరీ అల్లం వేస్తానమ్మా. అల్లం, 2 జామాకులు కూడా వేస్తా. ఏంటి మంచిది అంటున్నారుగా అన్ని జామాకులు కూడా వేస్తా. అది జామాకులు, జామాకు మంచిదమ్మా, ఎంతైనా తాగొచ్చు. చక్కగా మాగిన తర్వాత అప్పుడు పాలు పోస్తా. నేను పంచదారలో టీలో పంచదార వేయనమ్మా, బెల్లం వేస్తా. బెల్లం మంచిది అంటున్నారు కదా, బెల్లం వేస్తా. పంచదార వేయను నేను. బెల్లం కూడా ఇక్కడే పెట్టుకుంటానమ్మా, అన్నీ ఇక్కడే ఉంటాయి. ఇది చూసారా అసలు బెల్లం ఇవన్నీ చేతి కింద పెట్టుకుంటాయి. ఏంటి అటు ఇటు తిరగలేక ఇవన్నీ చేతి కింద కనిపిస్తున్నా పెట్టుకుంటా. సరిపోతుంది, ఎక్కువ తీపక్కర్లా. బెల్లం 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 వేస్తాను కంపల్సరీగా. నేనే పంచదార వాడుతున్నా. చూసారమ్మా, ఉల్లిపాయ చక్కగా మగ్గుతుంది. అటు టీ అయిపోతుంది, ఇటు ఉల్లిపాయ మగ్గుతుంది. ఉల్లిపాయ ఇంట్లో టీ నేను పెడతాను తాగుతారమ్మా పిల్లలు కానీ ఎవరైనా కానీ. మీ పిల్లి కూడా నేను పెడతాను తాగుతుంది. అది పెడితే రుచి ఉండదు, అందుకని నన్నే పెట్టమంటారు మా కోళ్ళు అలా అంతా. నేను పెడతాను తాగుతారు టీ పెడితే. అంటే అన్నీ వేస్తారు టీలో. చక్కగా మరుగుతుంది చూసారా, మరిగినప్పుడు పాలు పోస్తా. ఇదిగో పాలు కూడా తెచ్చాను, ఇదిగో చూసుకోండి అమ్మా. గేదె పాలు, నేను ప్యాకెట్ పాలు వాడను. ఏంటంటే టీ టేస్ట్ వస్తుంది అది. ఆహా, ఎంత ఎట్లా రావాలంటే అట్లా వస్తాయి, బాగుంటాయి, చాలా బాగుంటాయి. అందుకని ఏంటంటే అందుకని నన్నే పెట్టమంటారు టీ, అందుకని నేనే పెడతా. కషాయం కాచి తోడు పెట్టాను, టీ కన్నా గ్లాసు తీసాను గేదె పాలు. అది చక్కగా టీ చక్కగా రావాలి. ఈ ఆకు ఇది చూసారమ్మా అది. ఆహా, ఉల్లిపాయ సన్నగా మగ్గుతుంది. చక్కగా మగ్గిపోయింది, చక్కగా రంగు కూడా వచ్చేసింది, చక్కగా మగ్గిపోయింది. చూసారా, అల్లం పేస్ట్ వేస్తున్నాను.
అది ఆ మాదిరి ఉండాలి. అల్లం పీతలు కూడా అల్లం ఎల్లుల్లిపాయ ఎక్కువ ఉండాలమ్మా. ఏంటంటే పీతలు కూడా సముద్రం పీతలుగా కొంచెం ఎక్కువ ఉంటేనే చాలా బాగుంటుంది. వండే తీరు చక్కగా. పసుపు, కూరలు ఏంటంటే సముద్రం పెట్టాలి, సముద్రం ఉప్పు వేస్తాను నేను. కాకపోతే తర్వాత వేసుకోవచ్చు. కారం పచ్చిమిరపకాయలు కోసాం కదా, ఒక ఎక్కువే మనం మంట ఆ మాదిరి అయింది. వేసేస్తున్నానమ్మా, శుభ్రం కడిపేసి పెట్టాను, వేసేస్తున్నా. ఒక సెగ నిదానంగా దాన్ని నీళ్ళని ఎగిరిపోవాలమ్మా, ఇప్పుడే పోయకూడదు. నిదానంగా ఆ నీసు నీళ్ళని ఎగిరిపోతుంది సన్న సెగ మీద అమ్మా. ఇంత టీ పెట్టా కదా, టీ పొడి టైం అయింది చూస్తుంది మీ పిన్ని మా కోళ్ళు ఎదురు టీ అటే ఇటు అమ్మ. టీ కూడా కాయిపోయింది. జామాకులు అల్లం వేసి మంచి ఘాటుగా జామాకులు కూడా మంచిదమ్మా. జామాకులు చేస్తాను. ఈ కూర చక్కగా ఎగిరినాక అన్నం తినేటప్పుడు చూపిస్తానమ్మా. అది ఏంటో టీ కూడా కాగిపోయింది అమ్మ. పట్టుకెళ్ళి ఇచ్చే మీ అత్తగానో నీకు, నేను ఒకటి తీసుకుంటాను. ఇదిగో మీ అత్తగాను వాళ్ళకి.
చూడు.
అమ్మ ముందు టీ టైం పేక టీ పడిపోవాలమ్మా. ఏంటంటే టీ తాగకపోతే నీరసం వచ్చేస్తుంది నాకు మట్టుకి, బాగా అలవాటు అయిపోయింది. టీ తాగకపోతే నీరసం వచ్చేస్తుంది, ముందు టీ తాగాలి. అది అబ్బా అబ్బా అమ్మ చాలా బాగుందమ్మా. ముందు టీ తాగినాక ఏ పని అయినా చేస్తా, టీ తాగినాకే చేస్తా పని, ముందు చేయను. ముందు టీ పడాలి నాకు. అది ఏమ్మా ఇది మగ్గుతుందా, ఇవన్నీ అయిపోయింది. తీసేస్తే ఎక్కడెక్కడ చదువుతా చక్కగా నీటి నీళ్ళని ఎగిరితే చూసారా, నీటి నీళ్ళు అట్ట ఎగురుతున్నాయి చూడండి. నీటి నీళ్ళని ఎగిరిపోవాలి. ఎగిరిపోతే అప్పుడు అబ్బా కమ్మన వస్తుంది. అవన్నీ ఎగిరిపోవాలి. అన్ని నీళ్ళు, అన్ని నీళ్ళు ఎగిరిపోయినాక ఎసరిపోతానమ్మా. చూసారమ్మా, చక్కగా గుజ్జు రావాలి కూర. అమ్మా చక్కగా పోసేస్తున్నాను. ఇక బాగా ఎగిరినాక దగ్గరికి వచ్చినాక ఎగిరిందా? అబ్బా అబ్బా మొత్తం కానీ కమ్మన వాసన వస్తుందమ్మా చక్కగా. అబ్బా చూసారా ఎట్ట ఉడికిందో, దాని నీళ్ళు చక్కగా ఉడికిపోయింది. అంత బాగుందమ్మా. చక్కగా కొత్తిమీర కూడా కడిగి నేను చిన్న చిన్న మొక్కలు కవర్లో పెట్టాను. అది ఎండిపోతుంది కవర్, ఏటకాలం కదమ్మా, ఎండిపోతుంది.
అబ్బా, చక్కగా ఎగురుతుంది. ఇది ధనియాలు, జీలకర్ర ఇవన్నీ పొడి కొట్టా, అట్టి పెట్టా, లవంగాలు అన్నీ మొత్తం. కానీ ఎక్కువ మాకండమ్మా, మంచి ఇది వేసవకాలం కాదు, తక్కువ వేసుకోండి. వేసుకుని చూడంటే అట్లా చూడు, మంచి ఘాటుగా ఉంటుంది. ఆ మాదిరి అది. గుమ్మగుమ్మలు అయిపోతుంది అమ్మాయి వాసన. ఇది సన్న చక్కగా చక్కగా కాసేపు ఉడకనిస్తా. ఆహా, అబ్బా, ఇప్పుడే తినబుద్ధి అవుతుంది అన్నం, అంత వాసన వచ్చేస్తుంది. సన్న సెగ పీతలు చేసే కదా, ఇప్పుడు భోజనానికి వచ్చేసాం. వాసన ఒంట్లో పోతున్నానమ్మా, గుమ్మ గుమ్మలు ఆడిపోతున్నా. కాస్త ఏడు వేడి అన్నం, ఏడు వేడి కూర వేసి తింటమ్మా, తలకాయల భారం అంతా తగ్గిపోతుంది. కాలుతుంది కాబట్టి. కానీ ఏడు వేడికి తినాలమ్మా, తింటే తలకా ఉండ భారం అంతా తగ్గిపోతుంది. ఈ ఓపికని నవ్వులితే దీంట్లో గుజ్జు ఉంటుందమ్మా, అమ్మ కొడుతుంది. ఓపికని నవలాలి. పుల్లైన వాళ్ళు చెత్త కొట్టుకుని, రాత్రి చెత్త కొట్టుకుని తింటే అబ్బా. చాలా బాగుందమ్మా. చక్క పీత కూడా ఇట్లా నవలేయచ్చు. ఆహా, ఈ వాసనకే ఒంట్లో పోతుంది. పీతలు కూడా బాగా బాగా ఇష్టంగా తింటానమ్మా నేను. అమ్మా చూసి లైక్ చేయండి అమ్మా, షేర్ చేయండి అమ్మా, గంట కొట్టండి అమ్మా, కెమెరా ఉంటే పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి అమ్మా. అమ్మా ఈ మధ్య చిన్నగా పెడతలేదు, మీరు చిన్నగా చేస్తలేదు, ఒకసారి రావట్లేదమ్మా. కాస్త చూసి గ్యాప్ నుంచి కొట్టండి అమ్మా. అమ్మ మర్చిపోమాకండి. Thank you, thank you, thank you.